Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఆది నారాయణం బ్రహ్మనారాయణం సత్యనారాయణ శ్రమన్నారాయణం, ఎక్కడున్నవయ్యా ఏకదర్శగా నీదయను.
ఆహా
బతికి నన్నద్రుని పైన చేసేను కాని మరణకాలం నాడు మరదునేమో.
ఆహా
ఆ ఎల్లలో నయము దూతలచ్చి వాకరంగా పానం జగలించే వెలలోపట కప్పవోల పైతి కంపు గప్పున ప్రపడ్డప్పుడు కంప మొద్దులోరను కష్టపడదు.
ఆహా
కష్టపడదు.
ఆహా
తన జిమ్మతోటి నారాయణ పుచ్చుకుందు శమశాత తలస్తునో తలయను కృష్ణ.
రామా
శరణు శరణు దేవ గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
నీకు శరణు దేవా.
ఎనుగ తొండాము ఏకదంతము
ఏనుగ తొండము ఏకదంతము
ఏనుగ తొండము ఏకదంతము
ఎల్లలో కూలాకు ఏలినా గనుడావు ఏలినా గనుడావు శరణు శరణు దేవ గణేశ.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
గణేశ నీకు శరణు దేవా.
గుండ్రాని భోజ గల్లని వాడావు
గుండ్రని భోజము గల్లని వాడము
గుండ్రని భోజ గల్లని వాడము
మెండుగా మార్చిన ఆపతులన్నీ తొండముతో నీవు తొలగా ఈరేవాట శరణు శరణు దేవ గణేశ.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవ గణేశ.
గణేశ నీకు శరణు దేవా.
బోలో గణేష్ మహారాజ్ की జై.
జయ.
బుడిగ జంగల్ల burrakatha,
ఆ
ఆ
నడిచేడు వెనక కథ,
ఆ
ఆ
మరియమ్మ మల్లరెడ్డి కథ,
ఆ
ఆ
మూడో భాగముల వెనక పాలివల్ల భాగాలు చెల్లెళ్ళ పెళ్లి.
ఆ
ఆ
ఇప్పుడు జరగబోయేది
ఆ
ఆ
మల్లారెడ్డి మరణం,
ఆ
ఆ
మరియమ్మ హనుమాసం
ఆ
ఆ
జరగబోతున్నది.
ఆ
ఆ
మా గ్రామం ఒక belluri,
ఆ
ఆ
మాది ఒక jainath మండల, ఆదిలాబాద్ జిల్లా.
ఆ
ఆ
నా పేరు ButaMRajanna.
ఆ
నా దతకులు భూతం పాపయ్య, భూతం అంజయ్య.
ఆ.
ఆ
మరియమ్మ మల్లారెడ్డి కథ నాలుగో భాగము నడిచేది మల్లారెడ్డి మరణం, మరియమ్మ ఒక హనుమాసం. వందనమయ్యా సుందర గణపతి నీకు నేను మొక్కెవాడాను తందానా.
నీకు నేను మొక్కవాడాను తందాను.
ఓ దేవ రాజవందనాలు తందానా
ఇనుండయ్యవో చిన్న పెద్దలారంగా తందానా.
తందానా. ఇనుండయ్యవో చిన్న పెద్దలారు తందానా
ఇనుండయ్య ఓ చిన్న పెద్దలారా తందాను.
మీకు అందరికీ నమస్కారమండి తందానా.
తందానా. ఓ దేవ రాజవందనాలి తందానా.
అందరికీ నమస్కారమని తందాను.
అయ్యయ్యో మల్లారెడ్డి
ఆహా
పాలివాన్ల వనగా పగలబడిపోయి నాయన గుండెలో గాలం తల కింద దాసుడు పెట్టుకోని
ఆహా
ఆరెపల్లె లోపల ఆ పిల్లగాడు ఒక మల్లారెడ్డి మరియమ్మను పట్టుకోని ఆ ఉల్లెవనగా ఎప్పుడు ఒక బతుకుతున్నాడో ప్రపంచం ఏలుతున్నాడో ఆ ఏలిన తర్వాత నాయన ఈ ఊళ్ళే మహేంద్రాపురి పట్టణం లోపల ముగ్గురు ఒక వన్నదమ్ములు అల్లు దోపిడీ దొంగలైనారే తందానా.
పట్టుకొని ఆ అవును. ఆ తందానా రాజా వందనానా తందానా
అల్లు మానభంగం చేసుతున్నారు ఈ తందానా.
తందానా తందానా రాజా వందనానా తందానా
అమ్మా నీశావసులు మరణించుతారు, అమ్మా నీశావసులు తాగుతున్నారు, అల్లు దొంగతనమే చేసుతున్నారు, అది రౌడీ రాజ్యం ఏలుతున్నారమ్ము తందానా.
తందానా తందానా ఈ తందానా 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 రాజా వందనానా తందానా.
ఓరి తమ్ముడా, మనం మట్టబట్ట మానవుడు ఉన్నాడా?
ఆ ఆ
మరలబడ్డ సిపాయి లేడు, కళ్ళు బట్టి కాడా కాతలే,
ఆ కాతలే. ఆ
పొద్దునుండా దావతులు, తెల్లందాక నాయన రౌడీ పనులు చేస్తున్నారు.
ఆ ఆహా
ఆ ఊళ్ళే నాయన కాపులు కరణాలు బట్టు బ్రాహ్మణులు వైద్యులు వాచారులు ఏమంటారు కదా దేవుడు.
ఆహా
ఇన్ని ఏళ్ళ కాడికెళ్ళి నాయన తండ్రి వెనక మరల పడితే తండ్రికి మరల పడుతున్నారు.
ఆహా
తల్లి వెనక ఏమన్నంటే కొడక మీ ఇష్టమున్న రాజ్యం చేసుకోండి, ఊరు మనదే, పల్లె మనదే, పట్నం మనదే, మిమ్మల్ని మట్టబట్ట మానవలేడని చెప్పి ఈ రోజు వెనక అంటున్నాడు నాయన.
అవును అవును అవును
కొంతమంది ఉన్నోళ్ళు ఉంటున్నారు, కొంతమంది లేనోళ్ళు వెనక ఏరా దేశం వెనక వెళ్ళిపోతున్నారు.
అవును ఆహా
పల్లె కింది పల్లె వారే పల్లె లోపల మల్లారెడ్డి ఉన్నాడు.
ఆ
అస్తే మా ఊరికి రాండి, మీకు అన్నం పెడతా పోయినా పెడతా చెప్పి ఇక్కడ ఆ చెట్టు అంతా వెనక గుట్టలే ఉన్నాయి, చెల్లని వెనక ఒక చెట్లే ఉన్నాయి.
అవును. ఉన్నాయి, చెట్లే ఉన్నాయి.
గండ్రా కొడలి చేత పట్టినాడా చెట్లన్నీ నరుకోతున్నాడమ్మో.
ఓ రామ ఓ రామ రామ ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ
ఆరామ ఓ రామ రామ, అమ్మా వచ్చి నుండికి భూములు విచ్చుతాడా రాజంబు వేలుతున్నాడే.
ఏ రామ ఓ రామ రామ ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ.
మహేంద్రాపురి పట్టణం నుంచి ఒక ఆరెపిల్లకి వచ్చిన వాళ్ళకు మంచికి 5 ఎకర్ల భూమి, కొత్త బేగర్లు, కొత్త ఇల్లు కట్టిపిస్తున్నాడు.
అవును. భూమి కట్టిపిస్తున్నాడు.
మల్లారెడ్డి కథ వీడ ఉన్న సగం పాడైపోతున్నది.
అవును
ఈ మహేంద్రాపుట్నం సగం పాడైపోతున్నది.
అవును.
ఆరేపల్లె పట్నం భూమి పెరుగుతున్నదో, 12 బాదల పట్నమాయినాదే.
ఆ ఏ రామ ఓ రామ రామ ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ.
పట్నం మెలుగుతున్నది, రాజ్యం మెలుగుతున్నది.
అవును.
ఆ ఉల్లె నాయన మల్లరెడ్డి ఒక ఆరెపల్లె కాడ మర్రి చెట్టు కింద కూర్చొని బండ మీద కూసుండి యాపాకు ఏరేసినట్టు చింతాకు ఏరేసినట్టు తల్లికి పిల్లగా వెనక తగనాయం చెప్తున్నాడు.
ఆ. కుసోని కుసుండి. ఆ. అవును.
చెప్పుకుంటా శారంగా నాయన కొన్ని రోజులు వెనక అయిపోయింది.
ఆ.
ఈ మహేంద్రాపురి పట్టణం లోపట వాళ్లకు రాజ్యం ఏంది, దేశం ఏంది, ఇల్లు వేంది, జాగ వేంది.
అవును.
అగో అన్ని వేనంక నాయన కన్న తండ్రి నా కొడుకుని ఎల్లగొట్టిందని చెప్పి నాయన జలి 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 కొట్టుకుంటా అమ్మా కన్నా తండ్రి ప్రాణమిడిచేరు.
ఆ. అవును. ఓ దేవమ్మ దేవానందన.
కన్నా తండ్రి ప్రాణమిడిచేరా.
ఆ దేవమ్మ దేవానందన.
కన్న తండ్రి చచ్చిందంటే నాయన ముగ్గురు కొడుకులు మా రాజ్యం దేశం తండ్రి చచ్చిందంటే మమ్మటవట మానవలేడని చెప్పి
ఆహా.
తినుకుంటా తాగుకుంటా అయ్యంగానే నాయన ఇల్లు వేంది, జాగ వేంది, చేన్లు వేని, భూములు వేని, బంగారం ఏంది, పైసా వేంది, వాళ్ళకు ఉండే ఇల్లు ఒకటి అయినా అదే
పోయింది. ఏ దేవమ్మ దేవానందన.
వాళ్ళు దొంగతనము చేసుతున్నారే.
ఆ దేవమ్మ దేవానందన.
చేసుకుండా ఏ రంగం ముగ్గురు వన్నములు బాగా చూసిండ్రు.
అవును.
తమ్ముడా
ఆ.
ఆని ఊరు పెరిగింది, ఆనికి మరియమ్మ కూడా నాయన బాధ్యత పట్టుకుని రాజ ప్రపంచం ఏలుతున్నాడు.
ఆ. ఆ. వెళ్తున్నాడు.
మన బతుకు బండలైందిరా, ఏమీ లేక చిత్తుని బొత్తు చేసి బొత్తుని చిత్తు చేసి మన ఇంటికొచ్చి నాయం చెప్పురంటే మన ఇంటికా రావన్నా మల్లారెడ్డి ఇంటికి పోతున్నాడు.
ఆ. శశి. ఆ.
ఆడే నాయం చెప్తున్నాడు.
అవును.
మనం కూడా ఉపాయం చేద్దాం.
ఆ.
ఏమిరా ఈరోజు దినమునాడు మల్లారెడ్డిని ఒక సంపేసిన మనకు
ఆ. అవును.
మరియమ్మని దాన్ని తుక్కుల పరం చేసి ఊరు ఉజాడు పెడతాము తందాన
ఆ. తందాన తందాన తాన తందాన
ఏయ్ ఊరు ఉజాడు చేసి అమ్మ పల్లైన పాడు చేసి అరే పట్టం వగ్గు పెట్టి అమ్మ పెట్టకపోతే వనములంగాము ఏ తమ్ముడా
తందాన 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 తందాన. ఆ.
మల్లారెడ్డి పానము తీసి ఆని కథాము చేసి వచ్చిన మనకు ఆలి ఏలేటి రాజ్యం మనమైన ఏలుదాము తందానా.
ఆ. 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 అవును. మనమైన ఎలుదాము తందనాన
అమ్మ వన్నదమ్ములు పగలబట్టిరే తందానా.
తందనాన తందన తందన తాన తందనాన.
అగ వన్నదమ్ములు ఎప్పుడు వినగ పగలబట్టిండ్రు.
అవును.
ఎట్టవదామరా తమ్ముడా?
వాళ్ళు అనుకుంటా విట్లనే ఉన్నారు.
ఆహా
వా ఊరు లోపట మహేంద్రగిరి నగరం లోపట వా ఊరు లోపట ఇద్దరు సాకలి వన్లు.
ఆహా ఆహా
ఆ సాకలి పోటన్న తందనాను
ఆ సాకలే పోటన్నా తందనా
సాకాలి శివమ్మ తందనాన
సాకాలి చిన్నంబు తందన
అలాగో ఒక కొడుకు ఉన్నాడేమి అమ్మా
తందన
ఓ దేవానందన
ఏడెళ్ళ బాలుడన్నా తందనానా ఏడెళ్ళ బాలుడన్నా
తందన ఏడెళ్ళ బాలుడన్ తందన.
ఓ దేవానందన తంద
ఏడేళ్ల బాలుడు.
ఏడెళ్ళ బాలుడు ఒక్కడ వాళ్ళ కొడుకు రోజు సాకలి పొట్టన్నా ఒక్కడ కళ్ళు తాగాలి, భారతిని కొట్టాలి.
అవును, కొట్టాలి.
భారతిని కొడతా ఉంటే లబలబ మొత్తుకుంటుంది ఒక్కడ సాకలి శివమ్మ.
శివమ్మ
ఈ న్యాయం చెప్పాలంటే ముగ్గురు దొరలు క్షత్రియ రాజులు ఉన్నారు.
ఉన్నారు,
మాకు న్యాయం పంచాయతీ చెప్పారా, నా భర్తను తీసుకుపోతాని చెప్పి రారా ముండగొడక పంచాయతీకి పోదామని చెప్పి వా భర్తను పట్టుకొని రాయక చిరుకాడికైనా రానివాచరాము రాయక చిరుకాడి
చెప్తారు. చెప్పి చెప్పి చిరుకాడికైనా రానే వస్తాడు రాము రాజా చిరుకాడికైనా
అయ్యా దండమయ్యా దొరలారా నీకు వందనాలే స్వామి దండమయ్యా దొరలారా.
నీకు వందనవే స్వామి దండమయ్యో దొరంగలారా.
దండమయ్య దొరలార.
అయ్యా క్షత్రియ రాజులారా వందనములు స్వామి.
వందనాలు. ఎందుకు వచ్చావు ఇక్కడ?
ఎందుక చిన్న నా మొగడు తాగుబోతూ తిరిగిపోతూ ఉన్నాడయ్యా. నా మొగడు రోజు కళ్ళు తాగుతాడు, ఒళ్ళు మరుస్తాడు. నా మొగడు బట్టలు నేను పొద్దుందాకా బట్టలు ఉతుకుడు, ఇంటికి వచ్చుడు, పక్కకు పోయి ఊళ్ళో తిరిగి కళ్ళు తాగి అయ్యా నన్ను కొడతా ఉన్నాడయ్యో తందనాను.
ఇంటికి వస్తాడు. నన్ను కొడతా ఉన్నాడయ్యో తందన
నా మొగనికి బుద్ధి అప్పారాదా, నా భర్తకు బుద్ధి అప్పారాదా, ఇంటరయ్యా దొరలారా తందనా.
తందన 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 వీనారయ్య ద్వాలారా తందన.
ఇంటాల దొరలారా తందన.
నా భర్తకు బుద్ధి చెప్పుండి.
తెలిసిన జ్ఞానాస్తులు సతిమెచ్చితే పతిమెచ్చిందంట, పతిమెచ్చిందంటే పరందాడు మెచ్చింట, వాళ్ళ తగడ బద్దముల నీడ. ఒకనాడు కొట్టుకుంటారు, ఒకనాడు కూడుంటారు.
కోడుంటారు.
సంతోషకుతో వాళ్ళకి న్యాయం చెప్పాలి కదా, న్యాయం చెప్పులేరు మంచిగా. ఏమంటున్నారు? అవే శివమ్మ, కొట్టుటోడు నిన్ను ఎప్పుడు కొడతాడే, తాగేటోడు ఎప్పుడు తాగుతాడే, పడేటోడు కింద ఎప్పుడు వాడకుండా చేస్తాడు.
ఓ కొడతాడు,
లేకుండా నీ కొడుకుని తీసుకుపోయి ఈయన్ని వదిలేసి ఎరా మోగన్ని పెళ్లి చేసుకోవే తందానా తానా.
తానా ఎరమొగని పెళ్లి చేసుకోవే తందానా తానా
తందన దేవానందన
అమ్మా చెప్పు చాలు జ్ఞానమంతులు తందానా తానా.
తందానా తానా తందానా దేవానందానా తందానా తానా.
ఎప్పుడు చెప్పేవారకంటే ఆమె ఒళ్ళంతా మండిపోయింది.
అయ్యా దొరలారా, చెప్పమంటే దుడ్డబరి నాదన్నట్టు చెప్తున్నారు.
చెప్తున్నారు,
నాకు భర్త అవసరం లేదు అయ్యా, నా కొడుకు నాకే కావాలా, నా మొగన్ని వదిలి పెడుతా, నా కొడుకు నాకే కావాలా,
నా మొగన్ని వీడు సవెడుతా, నా కొడుకే నాకే కావాల.
ఓ దైవానందన రామ రామ ఓ రామ రామ.
నా కొడుకుని నేను చదువుకుంటా.
నా భరతాన్ని నేను వదిలి పెడుతా, నా కొడుకుని తీసుకుంటా.
ఓ అమ్మా, నీ కొడుకుని చదువుకుంటావు. తన భార్య అంటున్నది. తన భర్తలుడు కూడా అయ్యా నాకు పుట్టిన కొడుకు నాకే కావాలి, నాకు పుట్టిన కొడుకు నాకే కావాలని చెప్పి ఇక్కడ తల్లి గుంజుతుంది, ఇక్కడ తండ్రి గుంజుతుంది.
నాకే కావాలా,
ఆ న్యాయం ఎట్లా చేయాలి ఆలోచించింది.
చేయాలి అయ్యా దొరలారా, ఎందుకోసం అంటే నా అని చెప్పమంటేనేమో అక్కడ ఇంటలేడు, తను ఇంటలేడు.
ఇంటలేడు,
నాకు పెళ్ళామని విడాకులు ఇస్తా, నా కొడుకును పట్టుకుని నేను బతుకుతా అని చెప్పి నా మొగడు అంటున్నాడు.
నా మొగడు అంటుంది.
మరి నా కొడుకుని అక్కడ పట్టుకుంటా, నా భర్తని విడాకులు ఇస్తా అని చెప్పి నేను అంటున్నా. నేను ఒక బుద్ధి మాట చెప్తున్నా అయ్యా.
చెప్పు.
ఎలాంటి బుద్ధి మాట అంటే, అయితే ఒకరింటి కాడ ఏమున్నది కదా, అక్కడ బర్రెలు అక్కడ పాలు వెండింది, మంచిగా దాన్ని ఒక పెరుగు చేసి సల్ల చేద్దామంటే ఒక కవ్వం లేదు. కవ్వం లేదు కాబట్టి ఒకరింటికి పోయింది, అమ్మ కవ్వం ఇయ్యమంటే ఆ కవ్వం ఇచ్చింది.
ఇచ్చింది.
ఆ కవ్వముతోటి సల్ల చేసుకున్నా.
చేసుకున్నా.
సల్ల వేసి నెయ్యికి నెయ్యి తీసిన, సల్లకు సల్ల తీసిన. మరి కొద్దిగా ఎందుకోసం అంటే ఆ కవ్వముకు కొద్దిగా ఎన్న అంటింది. ఎన్న అక్కడ తూడుచుకొని మరి కవ్వం ఇచ్చే అన్న, లేకుంటే ఎన్నతో సా కవ్వం ఇచ్చే అన్న.
ఎన్న దుడుచుకోవాలా, కవ్వం చేయాల,
అంతే కదా. అయ్యా ఎన్నంటే నా కొడుకు దోరా, కవ్వమంటే నా బరువు తానోయి. ఎన్నంటే నా కొడుకు దోరా,
కవ్వమంటే నా బరువు తానోయి. ఎన్నంటే నా కొడుకు దోరా,
నేను సల్లకుండని నేనున్నానయ్యా నా కొడుకు.
రాజులారా, నీ మాట నిజమే, దాని కొడుకు దానికి ఇచ్చేత్తంటున్నాడు. పోవంగా నాకు ఒక చిన్న సంచి దొరికింది. సంచిలో నేను పైసలు పెట్టుకున్నా. సంచి పడిపోయిన ఆయన వచ్చిండు. ఆమె వచ్చింది, అయ్యా నా సంచి పడిపోయి నా సంచి అయ్యా అన్నది. మరి నేను పైసలు ఉంచి అన్నా సంచిని, లేకుంటే అట్లు అన్నా చెప్పున్నాయి న్యాయం.
పైసలు తీసుకోవాలా, సంచి ఇచ్చేయాలా?
అయితేనే పైసలంటే నా కొడుకు, సంచి అంటేనేమో నా భార్య. కానీ ఈ రకం అయ్యా అని చెప్పి రాజులు అంటుంటే వాళ్ళు ఒక చిత్రపోతురు, నా ఏం తెలుతలేదు, పంచాది తెలుతలేదు. కానీ చెప్పి నాయన బాగా ఒక పెద్ద మంచి బాగా చూసిన కొడక
ఎక్కడన్నా ఓన్రి అని చెప్పి మిడతల మీద చేతేసి మంచిగా 500 అక్కడ తీసుకొని లంచం తీసుకొని గుంజుకొని ఈ నాయం తెలవది, మీ ఇష్టమున్న పని చేసుకోపని చెప్పి కొట్టిండ్రు.
గుంజుకొని వాళ్ళ కథ.
వాడికెళ్ళి కొడుకును తోలుకొని శివమ్మ మల్లారెడ్డి వద్ద కసాదే
దైవమో దైవానందన,
అరేపల్లె కస్తా ఉన్నది
దైవమో దైవానందన,
రావయ్య స్వామి మల్లారెడ్డి.
దైవమో
అయ్యా మల్లారెడ్డి, నా భరత కళ్ళు దాగి ఒళ్ళు మరిసి లొల్లు పెట్టి ఏదొక్క ఒక్కడ నా కొడుకు ఒక్కడ నాకు కావాలి, కోడి కూర మేక కూర కావాలని చెప్పి నన్ను కొడుతున్నాడని చెప్పి శివమ్మన్నది.
కోడి కూర మేక కూర కావాలంటున్నాడు,
అన్న తర్వాత
అనే వరకు మల్లారెడ్డి బాగా చూశాడు. బాలుడా, పెద్దలు చేసిన ఒక పెళ్లి జోడు, నీ తల్లిదండ్రులు నిన్ను అన్నారు, నీకు ఒక జోడు కలిసిండ్రు, ఏమని బుద్ధి చెప్పిండ్రు? కొడుకా, వాళ్ళ కన్నోళ్ళ ఇంటికి ఆడికెళ్ళి కొన్నోళ్ళ ఇంటికి వస్తున్నది నీ భార్య. మన పెళ్ళాం వచ్చినప్పుడు సంతోషం చూడాలి కదా. ఆమెకు కడుపుకు అన్నము, పేకి బట్ట, తలకు వెనక నూనె. కానీ నువ్వు తాగొచ్చి దాన్ని ఏం ప్రేమ చూడకుంటా దాన్ని కొట్టుకుంటావు తిట్టుకుంటూ పోతే దాని మనసు ఎన్నక్కడవుతుందిరా. కన్నోళ్ళ ఇంటికి పోతుంది, కన్నోడు సాదుకుంటాడా? చిన్నప్పుడు నీకు లగ్గం చేసిన వెళ్ళిపో అంటాడు. నీకు ఎవరు చెప్పిన బిడ్డ అది కాదు, నువ్వు మంచిగా బతకాలా, నువ్వు దీరిగా బతకాలంటే నీకు 5 ఎకరాల భూమిస్తున్నా, కొత్త బేగర కట్టిస్తున్నా, నీ కొడుకులు పెట్టుకొని నీ భార్యను పట్టుకొని సంతోషం బతకారాదా ఓ కొడక చూడబోతే
రామ రాఘవ రామ దేవానందన రామ రామ రాఘవ రామ.
పైసాలు లేకుంటే పైసాలు ఇచ్చేదానే,
పైసలు లేకుంటే పైసలు ఇచ్చేదానా, పైసలు లేకుంటే.
ఆ దేవానందన రామ రామ రాఘవ రామ
బాలుడా అని చెప్పి ఒక మల్లరెడ్డి చెప్పాడు.
చెప్పాడు.
చెప్పేవరకు ఏమంటా కొడక అంటే, సరేగా దొరగారు నీవు చెప్పిన మాట ఇడుస్తానా, నా భార్యను నా పిల్లలు పట్టుకొని బతుకుతా.
బతుకుతున్నాడు.
వాళ్ళు సంతోషపడ్డారు. వాళ్ళ కథ పట్టున్నారు. వీళ్ళు ఎవరు ముగ్గురు అన్నదమ్ములు.
అవును.
వాళ్ళు బగ్గు బగ్గునామంటూ తారే తందనానా
బగ్గు బగ్గు నా మండుతారే తందనా
ఓరి ఈడికచ్చే నాయామంటే ఆడికి పోతా ఉంది అమ్మ వాని పానము తీసుదామా అమ్మ రాత్రిరెల్లా ఎల్లినారే.
తందనా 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 తందనా
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములే.
తందనా.
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు రాత్రిలో వెళ్ళి ఒక్కొక్క ఎపుకు బట్టల ముల్లె కట్టుకున్నాడు.
వాళ్ళ లెక్క అట్లున్నది.
బట్టల ముల్లె కట్టుకొని అర్ధరాత్రి ఎల్లా మల్లారెడ్డి తన భార్యను పట్టుకొని 3 నెలల వెనగా కడుపుతోటి ఉన్నది ఆమె.
ఎలా పట్టుకొని
ఎవరు? మరియమ్మ. ఉండేటప్పుడు అయ్యయ్యో నాయనా ఇంటికి వచ్చి వద్దనాత్రి ఎల్లా నాయ పాలి భాగమంతురని చెప్పి ఈ దూర నాది ఈ చేను నాదనుకుంటా కుసరాడుకుంటా అయ్యయ్యా మల్లారెడ్డిని కాలముక్తమా నాయన ఎప్పుడు లేకుండా మేము పొడుచుకొని చచ్చిపోతాం ఈ ఇంటి ముంగడంటే.
అవును.
తన భార్య పక్క పన్నా పన్నవాడు మల్లారెడ్డి దిగ్గులు లేచాడు.
లేచాడు.
బామ మరియమ్మ దేవి నాయన వాళ్ళు కుసలాడుతున్నారట.
అవును.
నేను నాయన చెప్పని వస్తా అని చెప్పి పోతంటే, లేదు లేదు అయ్యా ఈ రాత్రి వెళ్ళప్పుడు మంచిదా చెడ్డ కాదు, లేదు అయినా పోతా కాకుండా పోతా చెప్పి ఏ రోజు వెనక నాయన ఇంట్లో ఉన్నవాడు తన భార్య కాళ్ళ మొక్కంగా ఇంట్లో ఉన్నవాడు అడుగు తీసి బయట వేసిండే.
దేవమా దేవానందన.
అడుగు తీసి బయట వెళ్ళే వారకన్నా నాయన వన్నదములు కత్తులు కటార్లు పట్టుకొని అమ్మ ముక్కు ముఖం చూడకుంటా, అయ్యో ముక్కు ముఖం చూడకుంటా వన్నాని చంపబట్టి రే.
దేవమా దేవానందన.
అమ్మ డొక్కల్లావిగా కత్తి వేసిరా,
దేవమా దేవానందన.
అమ్మ పక్కల్లావిగా గుడ్డ పట్టిరి,
దేవమా దేవానందన.
అక్కడిక్కడ చూసే వారకంటే మరియమ్మ బామా నా పానం పోతుందే మరియమ్మో.
దేవమా దేవానందన.
మల్లారెడ్డిని ఎప్పుడు డొక్కల గుద్దిండ్రో కింద చేసేవారకంటే మల్లారెడ్డి కళ్ళల్ల పానం పెట్టుకొని ఒక మల్లారెడ్డి ఉన్నాడు. ముగ్గురు వన్నదమ్ములు వదిన నమ్మదం చెప్పి ఇంట్లో వచ్చేవారకంటే మరియమ్మ బాగా చూసింది. ఓ దేవుడా, నా భర్తను చంపిన వాళ్ళు నా మానం దోస్తారని చెప్పి అమ్మ ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోతాదా. అమ్మ ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోతాది.
దేవమా దేవానందన.
ఇంట్లోకెళ్ళి ఓవంగానే ఓరి తమ్ముళ్ళాల ఎంత మోసం చేస్తీరరా తమ్ముడు,
ఓ దేవానందన.
నేను సాధు కోరి పెంపు చేసిన అని చెప్పి వన్నలని నాయన తమ్ములని యాది చేసుకుంటా పల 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 కొట్టుకోని ఒక మల్లారెడ్డి గుట్టగూలినట్టు చెట్టు ఇరిగినట్టు మల్లారెడ్డి సరిపోయారు.
ఓ దేవమా దేవానందన.
మల్లారెడ్డి నాయన మరణం పొందిండు. మల్లారెడ్డి వాళ్ళ కథ అట్లా ఉన్నది. వీడికి నాలుగో భాగం సంపూర్ణం. నాలుగో భాగంలో అనుమాసం మల్లారెడ్డి మరణం. మరి కథ చెప్పిన వారు belluri గ్రామం భూతం రాజన్న, భూతం పాపయ్య, భూతం అంజన్న, jainath మండలు, Adilabad జిల్లా. జైతే జై మంగళ హారతి పరమేశోని మంగళ హారతి.
జయ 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 మంగళారతి పరమేశ్వరి మంగళారతి.
చిన్న శంభుల లిల్లు సిపాయి ఉతకాలు అల్లాలు బెల్లాలు వావరడే పండ్లు. జైతే జై మంగళ హారతి
పరమేశ్వరి మంగళారతి.
చిన్నోడు లక్షణ శీతలారథమెక్కి అంశలారథము వారమూలమరబట్టి.
అరవర వరవట్టి జయ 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 మంగళారతి పరమేశ్వరి మంగళారతి.
పార్వతి మంగళం, పరమేశ్వర మంగళం, లక్ష్మీ సరస్సు మంగళం. జై.
జయ.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.